Welcome to T10. నేను రేవతి. NEET PG 2024 పరీక్షల కొత్త షెడ్యూల్ విడుదలైంది. ఇప్పటికే జరగాల్సిన పరీక్ష neet ug 2024 వివాదం కారణంగా వాయిదా పడింది. దాంతో ఇప్పుడు రీషెడ్యూల్ చేసి కొత్త తేదీని ప్రకటించారు. ఒకే రోజు రెండు స్టిప్పుల్లో పరీక్షను నిర్వహించనున్నట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా వైద్య విద్యలో ప్రవేశాల కోసం ఏటా నిర్వహించే neet ug పరీక్ష ఈసారి అత్యంత వివాదాస్పదమైంది. ఎన్నడూ లేనంతగా paper leak వివాదాలు తలెత్తడం, CBI రంగంలోకి దిగి దర్యాప్తు ప్రారంభించడం, అరెస్టులు చోటు చేసుకోవడంతో ఈ ప్రభావం neet pg పరీక్ష పైన పడింది. దాంతో గత నెల 23న జరగాల్సిన neet pg పరీక్ష వాయిదా పడింది. ఈ పరీక్షకు షెడ్యూల్ చేసి నిర్వహించేందుకు కేంద్రం ఇప్పుడు సిద్ధమైంది. ఆ మేరకు తేదీని ప్రకటించింది. ఈ నెల 11న రెండు స్ట్రిప్పుల్లో పరీక్షను నిర్వహించనున్నట్లు వెల్లడించింది. పోస్ట్ గ్రాడ్యుయేట్ మెడికల్ కోర్సుల్లో ప్రవేశాల కోసం ఏటా neet pg పరీక్ష నిర్వహిస్తున్నారు. ఈసారి neet ug వివాదాల కారణంగా వాయిదా పడింది. పలు జాగ్రత్తలతో పరీక్ష నిర్వహణకు కేంద్రం నిర్ణయం తీసుకుంది. లీకుల ఆరోపణల నేపథ్యంలో neet pg పరీక్ష ప్రశ్న పత్రాన్ని పరీక్షకు కేవలం 2 గంటల ముందు మాత్రమే తయారు చేయాలని కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే neet ug పరీక్షలో లీకుల వ్యవహారంపై వచ్చిన ఫిర్యాదులపై విచారణకు విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కమిటీని నియమించారు. అలాగే నీట్ రీటెస్ట్ కూడా రద్దయింది. దీన్ని జూలై 25, 27 తేదీల్లో నిర్వహించేందుకు కేంద్రం సన్నాహాలు చేస్తుంది. ఇప్పటికే నీట్ పై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో కేంద్రం ఈసారి వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాల్సిన పరిస్థితి ఉంది. తేడా వచ్చినా మొత్తం ఉమ్మడి ప్రవేశ పరీక్షల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారే ప్రమాదం ఉంది. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.